బొమ్మవే ముత్యాల రెమ్మ, రావే నువ్వు రావే అందాల బొమ్మ. పాపా ఎక్కడ ఉన్నా నీ పక్కనే ఉన్నా, సొగసే నీ దాయే నీ మనసే నాదాయే, అందాల బొమ్మ అపరంజి బొమ్మ రావే.
నాదా? అవులే.
పాపా ఏమందంగా ఉన్నావండి.
ఏం బాబు ఏమట్లా?
పలుకుమన్నది కులుకుల దార, పలుకుతున్నది వల్లపు సితార.
అవునా?
ఏమైనా వదలనిక ఏమైనా నాలోనా శృతిలయమోనా గుండెల్లోనా నీవే మోహమేవో కిరణ్ నువ్వు రాయే ప్రియా. లలలలా. ఏయ్ తీర చెయ్య, తీవ చెయ్య, తీర చెయ్య. వాడు చూడు పాప, ఈడు కూడా తీర చెయ్య.
నెట్టిన
నువ్వు వచ్చినప్పటి నుంచి నైట్ ప్యాంట్ జోబీలు చేయి పెట్టి ఇట్లా బెల్లం బిసుక్కుంటాను లోపల. ఏం లబ్బర్ అనుకున్నావా? పోతే పంజాన్ని జిక్కుతుంది అనుకో. తీవా చెయ్య, కోటి పుంజ నిక్కాలరే నీకేళ్ళరు గుంత కండ్లు మగం నా కొడక.
తులుగుపోతే నా పట్ట బిడ్డకు తిరునాళ్ళ దొరుకుతుంది అది.
కాదురా పెద్ద పెద్దలు ఓపిక మీరు ఉండలేరు. ఒకవేళ రమ్మంటే రాదు.
యాటికే మళ్ళీ ఆయన దగ్గర టీ తాగాక.
మళ్ళా ఆయన దగ్గరికి టీ తాగేకాను
ఎవర్రా?
బాబా అబ్బా ఆహా గావు తీర్థకెళ్ళమన్నది అత్తమ్మ ఎల్లాక వద్దన్నది, మనసే మందారమాల మా అత్త ఎంతో సుగుడాలు జానా.
ఏమండి? అవలే.
మందారమాల. రాజే
ఆ తెల్ల షర్టు పిల్లోడు గుండీలు నిప్పేస్తున్నాడు నా కళ్ళ చూసి నా పట్ట.
అనంతపురం చేరాలని ఉన్నాడేమే అన్న. ఫ్యామిలీతో పోండి ఇద్దరు.
ఫ్యామిలీ తండ్రా?
ఈ అమ్మని పద్దనే చూసినామనుకో, నా జీవితమా అనిపిస్తుంది నీకే.
ఎలా
అట్నుంటుంది పాపనే.
ఆ బొట్ట బిడ్డ.
ఏమో నీ రేత్రి రే రేత్రికి బాధపడుకో పాపా.
ఏమండి?
అబ్బా పట్టు చీర కట్టమన్నది అత్తమ్మ కట్టాక వద్దన్నది, మనసేమో నార్మాల మా ఎత్త ఎంతో సుగుణాలు జానా.
నాకా?
మందారమాల. ఏ కోడికూర వండమన్నది అత్తమ్మ వండాక వద్దన్నది. మరదలు మందారమాల మా అత్త ఎంతో సుగుడాలు జానా. పాపా పొట్టిదాయి కాదమ్మ గట్టిదాయము, దీన్ని పావు చేరు ముక్కు పుడక ఎక్కుదాయము.
బాయ్. అవులే.
ఏ పొట్టిదాయి కాదమ్మ గట్టిదాయము, ఇది ముక్కటి ముట్టి డబ్బలకు లొంగదాయము. ఏ శ్రీకాకుళం సెంటర్ లో చీర కట్టినాది, మధురవాడ సెంటర్ లో ముద్దులాడినాది, మావిడాల సెంటర్ లో ముద్దు పెట్టినాది.
బాయ్.
దీన్ని పుక్క మీద పుక్క చూసి మనసే లాగింది. పుట్టిదాయి కాదమ్మ. పాప ఆటపాటలకి ఏముంది కానీ మంచి పాట పాడగలరా?
ఏం బాబు? అవులే. ఆలకించి వినుము తలారి.
దయచేసి ఇంకెప్పుడు నా దగ్గర ఏ దుప్పని లేచుకునే అని.
చెప్పిన అయితే మంచిది గమనంటే
వాడమ్మ
నవీన్ పెట్టుకోండి అంటే నవీన్.
పాపా ఇంత తెల్లగుండవు, ఏం సోపేస్తావు నువ్వే?
ఏం బాబు? అవులే. నేనా? నేను మురుకు సోఫ వేసుకుంటా అబ్బాయ్యా.
అయ్యా ఈ ఢిల్లీకి నేను రోజు బోకులు దుద్దే సోపేసి దుద్ది సస్తాను కదమ్మా.
అవును. వాడు మీ మామ.
మామా ఏం సోపు నువ్వా?
బా, ఆ మగం చూడరా ఎట్లుంది మంది.
అందుకే మైసూర్ స్టాండ్. ఎంతదే మైసూర్ స్టాండ్? చెర్లో
గుంతలో బట్టి తీసేసింటాన్లా.
అదిలే చెర్లో. పాపా ఒక పాట పాడగలరండి?
ఏమండి? ఆలకించి వినుము తలారి. ఆహా, నడకలో పదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిరి వన్నెల మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవాడ. ఓయ్ రారా కోగిల చేర రారా దొర, ఈ రంగేలి ప్రాయంబు నీదే. ఆహా గాలి వీచేను నీ కోసమే, నీ చెల్లి సైగా చేసేను నీ కోసమే. ఆ చలిగాలి వీచేను నీ కోసమే, నీ చెల్లి సైగా చేసేను నీ కోసమే. మనసందుకో నా పరులందుకో కోపరాయడా నీకు బిగువేలారా రారా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలో నా రాగాలు గుమ్మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలో నా రాగాలు తుమ్మన్నవి. ఆటాడవా సయ్యాటాడవా, నీ కొత్త చూపుతో నన్ను వేటాడవా రారా.
నా ముందుకొచ్చింది కను విన్ను చేసి ఏ నీలి మేఘాల తొలతలు ముందు నడిచి తెల్ల తెల్ల తారగా వెల్లి తెల్ల మేరగా చిగురులు జారగా కొత్తగా కోరిక కొత్తగా కోరిక పాడింది ఊయల లోకాల సౌందర్య. పాపా ఆటపాటలకే ముందు కానీ మాటలు మర్చి ఉంటే మంది ఆ ఊరని
అవలే అమ్మా, మా ఊరు బాబు.
నన్ను అట్లా ఎక్కుదురా.
రేయ్, నన్ను మోస్తావు నువ్వు?
నిన్నూరు మోసే పెద్ద దేశ ఉన్నట్లున్నావు.
నువ్వు నాకన్నా ఎక్కువలే భయ్యా.
అవునులే అమ్మయ్యా. ఏమిరే మళ్ళా జోబీలే చేయి పెట్టినావు?
ఎనపకురా.
ఓయ్ యా ఊరు తెలపండి.
ఆహా, గుత్తి బల్లారి దేశం గోలమ్మే దాని మామ కౌదలమ్మే దాని నేను.
ఒరే
గుత్తి బల్లారి దేశం గోలమ్మే దాని నేను.
ఈ బల్లారి మూలం మీద బాబాయ్ కౌల మీద.
గుత్తి బల్లారి దేశం గోలమ్మే అదాని మామ కౌదలమ్మే అదాన నేను.
ఏం చేస్తా అంటే
ఊరోరి మామ వయ్యారి మామ
నేను
నాకు
ఏం నువ్వు కథ భర్త ఆడా ఊరుండేదే పాపా?
మా ఊరు మామ. ఏమండి?
పుట్టినిల్లే ఊరు ఎవరా ఇట్లా మాటలకి నువ్వు మెట్టేట్లు తినేదే.
మాది గుత్తి. మాది ఏమిరా?
మీది కాదు గుత్తి, మాది గుత్తే.
ఏ గుత్తిలో మా అమ్మకు పుడతావా, మా అక్కకు పుడతావా, నా చెల్లెలకు పుడతావా, నా మరదలు పుడతావా, నా ఎన్ని పిల్లలు పుడతావా, నా ఉండు మరదలు పుడతావా, నా ముందు పుడతావా, నా వెనుక పుడతావా, నీ నోట్లో నా తాడు నా బట్ట ఎవరికి నువ్వు పుట్టినది గుత్తులే?
నోర్రా పంజాన్ని తూమమ్మ నీదే.
పంచానే.
పాపా మా అమ్మకు మా నాయనకి పుట్టిందే.
ఏమండి? మాది కదిరి కవతల గుత్తి.
మాది గుత్తే.
మీది గుత్తి.
నా మంద కాదు గుత్తే.
ఏ ఆ గుత్తి కోసి చేతులు పెడతా నా పట్ట బిడ్డ.
పుట్టినలే ఊరు పాప.
తెలుగు దానికి తలారి అవరా బాలు బల్లారి దేశం బాలు బల్లారి దేశం నాది పుట్టినల్లు మామ నాది పుట్టినల్లు
ఇల్లు మాత్రం
రా ఎక్కుదు రా.
నిన్నెక్కే కంటే మా ఊర్లో టెంకాయ మన ఎక్కేది మేము.
నా సాడు నా బట్ట బిడ్డ. ఈ నా బట్ట ఎవరు పనిలో పెట్టింది? నీ పెద్దలో నా సాడిపోయా నా బట్ట బిడ్డ వాడు ఆడబిడ్డల దగ్గర ఎట్లుండాలా చెప్పురా.
ఏమిరా ఆడవాళ్ళతో ఎట్ట మాట్లాడతారు?
ఏ నీ కూతురు నువ్వు దండించుకున్నా ఆమె ఎందుకు వచ్చి రూముంది దండేసా.
నిజము కాదురా, ఎట్లుండాలి వాడు ఆడబిడ్డల దగ్గర?
మట్టంగా మర్యాదగా బాగుండాలి.
బాగుండరాను చెప్పురా గట్టిగా నీ గొంతులు నా సాడు.
హల్లెలూయా సోదరము తండ్రి, పరలోకంలో ఉన్న ప్రభువా, ఈ గొర్రె బిడ్డను నువ్వే కాపాడు తండ్రి. ఏమమ్మమ్మ మాకు తెలదు, మీరు పోయి నీ కూతురు ఏమన్నా చేసుకోండి.
యాపక్ మీరు చేతో లవడా.
యాపాకు చేదు కత్తిగా ఉంటుంది నీ గొంతులో నా సాడు.
అయ్యా
అయ్యా
18 ఏళ్ళు పెరుకోళ్ళాడు ఒకటి ఒకటి.
తలారి మరి బాలు బల్లారి దశ మాది పుట్టినలు నాయనా. మరి నేను దశ పడిబాటు తెలుసు ఉన్నదా?
ఏమి మీరు చేసే పని పాటలన్నీ?
జై లక్ష్మీ రమణ గోవిందో రామ రామ గో రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ రామ శ్రీరామ రామ.
తలారి 3 నెలలురా గర్భవతులకు కానుపు చేసేటి నిన్ను సుందరి దాదమ్మ.
నేను మూడు నెల్లూరా పర్వతీకి కానుపు చేసేటి సుందరి దానమ్మ.
4 నెలల గర్భవతులకు కానుపు చేసే నేను.
అయ్యయ్యో, నేను 4 నెల్లూరా గర్భవతికి కానుపు చేసేటి సుందరి దానమ్మ.
అవరా 7 నెలలురా గర్భవతులకు కానుపు చేసేటి నేను సుందరి దాదమ్మ.
ఓరా చేసేటి అయ్యో సుందరి దానమ్మ.
9 నెలల గర్భవతులకు కానుపు చేసేటి అవరా సుందరి దాదమ్మ.
కానుపు చేసేటి కానుపు చేసే
అటువంటి 3 నెలల గర్భవతుల నుండి 9 నెలల గర్భవతి వరకు కానుపు చేసిన పేరు మంత్రసానం అంటారు బాబు.
మరి పేరు మంత్రసాని నువ్వేనా? పాపా
వెనక ఎంత పిసుకరంటే కొట్టించా దేవుడు గుమ్ములు వేసుకునే అంట.
పాపా, నిన్ను పిలిపించిన కారణము కొండమ్మదేవి బాలనొప్పితో చాలా బలపారమై ఉన్నది.
ఏమి బాబు?
నీవు వచ్చి కానుపు చేయాలండి.
పాలగుండ పరిపాలన చేసే కొండమ్మదేవికి ఇంతకు ముందే 6 మంది కొడుకులకు కానుపు చేశా.
కొడుకులకి చేసినావా, ఆయమ్మకి చేసినావా?
6 మంది మగబిడ్డలకు
మగబిడ్డలకు కూడా చేస్తావా కానుపు? ఆయమ్మ కారు కానుపులు చేసినావా?
6 కానుపులు చేసిన.
అట్లా చెప్పు, రివర్స్లు పడుతుండే ఇప్పుడు గేర్లు.
చూడు బాబు, ముసులు మొప్పులో తొలు సమర్థ అయింది అన్నట్లుగా మళ్ళీ కానుపు చేయడానికి పిలుస్తున్నావు కదా, నాకేమైనా మర్యాద చేస్తే వస్తా.
మర్యాద కదా కాల్సిందే, చెప్తా. ఎక్స్క్యూజ్ మీరు రా చెప్తా.
ఏంది పోయేది పట్టుకోసి 100 రూపాయలకి నమ్మలన్నీ ఏంద్ర పోయేది నువ్వు?
నూరు మంచి ఇచ్చిండొచ్చు కదా. ఏలాకేమిలే చట్నీళ్ళు కారం అయిపోయి తేలాగ పోయినా.
రే అప్పయ్యా, మీ అమ్మ నిద్రపోతుంది లేపాడా?
మమ్మీ మమ్మీ లే, నువ్వా?
వాడాలు వచ్చింది.
కొడలు వచ్చింది లే. ఏ అన్ని ఎట్టాటుకుంటాను చెప్పిందండి మీరు.
సరే బాబు, కొండమ్మ ఉన్న దాన వేడికి వెళదామా నాయనా?
పాపా అలాగేనండి.
ఇవ్వన సాగి రెపరెపలాడే యౌవనమేమన్నది పదే పదే సవ్వడితే యౌవన సాగి మనసు పరుగులు తీస్తున్నాయి.
మనసు పరుగులు తీస్తున్నది, కోడదాసు ఓల వయసు కుపుతం వీస్తున్నది, సొగసైన బిగువైన నాదే నాదే రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది పదే పదే.
నాదేనా.
ఆ నీలి నీలి మబ్బుల నీ మేలు ముసుగు వేతునా, నీలి నీలి మబ్బుల నీ మేలు ముసుగు వేతునా, తారలనే దూసి దూసి దండలుగా చేతునా, నేనన్నది కాలేనిది ఏది ఏది రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది పదే పదే సవ్వడి చేస్తున్నది. ఆహా అలారి కొండమ్మ ఉన్న అద్దాల వరకు వచ్చాము కదా మరి.